ఈ పూర్ణ కలశం జాగ్రత్తగా శివానంద తీర్థుల వారికి అందజేయమ్మా.
ఉన్నట్టుండి ఊళ్ళోకి స్వామీజీ ఎందుకు వచ్చారా?
నువ్వు ఊళ్ళో లేవుగా, నీకు తెలియదుగా. రెండు రోజుల క్రితం దోషం జరిగిపోయిందిరా.
స్వామి స్వామికి అభిషేకం చేస్తున్నాను. అయినా స్వామికి అభిషేకం జరిగితే అరిష్టం కదరా. అయినా ఊరి దేవాలయం మంచి చెడు చూసే గోపాలంగాడు అలా చేశాడా?
అందుకే స్వామీజీని పిలిపించారా ప్రాయశ్చిత్తం కోసం.
ఆందోళన చెందకు వర్మ, జరిగింది నా దృష్టికి గోచరించింది. భగవంతుడు తండ్రి లాంటివాడు. దోషం జరిగినప్పుడు దండిస్తాడు. అది దారిలో పెట్టేందుకే తప్ప ద్వేషంతో కాదు. భయపడకుండా మీ కార్యాన్ని నెరవేర్చండి. ఏ ప్రమాదం జరగదు. ఆ భగవంతుడు ఈ ఊరికి రక్షణగా ఒకణ్ణి సిద్ధం చేసే ఉంచాడు.
ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం.
నేనేం చే
దీంతో ఇక నా వల్ల కాదురా.
నేనేం చేస్తాను బావ? ఇది ఆగిపోతే ఇది ఆగిపోయింది నన్నంటే.
ఏమండి, సుబ్రహ్మణ్యపురం వెళ్ళాలి.
నేను కూడా అటే ఎక్కండి.
రేయ్, బండి బాగు చేయించుకుని గుడి దగ్గరకు వచ్చే.
నేను బండి బాగు చేసుకురావాలా? ఇక్కడ మెకానిక్ ఎవడు దొరుకుతాడు? నువ్వు వెళ్ళిపోతావా బావా? రే బావా,
ఆలయంలో సమస్త శాంతులు జరిపించండి. సుబ్రహ్మణ్య.
రేయ్ రేయ్ జాగ్రత్త. రేయ్,
స్వామి,
రానున్నది కఠిన కాలంగా కనిపిస్తోంది వర్మ. అయినా సరే ధైర్యంగా ఉండు.
ఇప్పుడు చూడండి, ఆ స్వామీజీది దుస్సకునం అని చెప్పి పూజలు యాగాలు హోమాలు చేయించుకోమంటాడు. రెండు వేల సంవత్సరాల గుడండి ఇది. పగుళ్ళు రావా? వంద రూపాయలు పెట్టి సిమెంట్తో అతికిచ్చేదానికి ఇప్పుడు ఈ స్వామీజీ ఎంత బిల్లేస్తాడో.
సుబ్రహ్మణ్యపుర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్న ఈతల పోటీలు ఏడాది ఇరవై సంవత్సరాలుగా అడుగుపెట్టినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. రెండు నెలల్లో మళ్లీ ఈతల పోటీలు మొదలవబోతున్నాయి.
ఆనందంగా ఉన్నారా మీరు? ఆనందంగా ఉన్నారా?
ఏమైందండి ఈ రోజు మీకు? మేమెప్పుడూ ఆనందంగానే ఉన్నాం. చాలా లేట్ అయింది, పదండి. అమ్మా, అమ్మా, అటు చూడు.
స్వామి కరుణించాడు, నా స్వామి కరుణించాడు. నేను వెళ్ళిపోతున్నా. ఏ నా స్వామి కరుణించాడు, నేను వెళ్ళిపోతున్నా.
ఏమండి?
వెళ్ళిపోతున్నా.
ఎప్పుడు ఇంతే, ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు late.
Good morning doctor Skanda.
Morning.
Welcome.
Thank you.
Please, I would like you to meet Karthik. Karthik, doctor Skanda ఇండియాలోనే Number one neurologist.
Oh, hi.
ఈయన చాలా హేతుబద్ధంగా ఏన్షియంట్ టెంపుల్స్ మీద రీసెర్చ్ చేశాడు. He's real scholar.
Good. Karthik, it's so strange. Karthik అన్న స్కంద అన్న సుబ్రహ్మణ్య స్వామి కదా. మన ఇద్దరి పేర్లు ఒకటే, ఇద్దరి ఇంట్రెస్ట్ కూడా ఒకటే.
ఎస్.
ఇప్పుడు నీ ప్రెజెంటేషన్ మీద ఆసక్తి పెరిగింది. All the best.
Sir.
Karthik, ఇంకెవరైనా రావాలా?
No sir, I start. Play. Powerful and ancient temples in India. మన భారతదేశంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఈ దేవాలయాల చుట్టూ ఎన్నో అద్భుతాలు, మహిమలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. అసలు ఈ మహిమలు నిజమేనా? వీటి వెనకాలుంది దైవశక్త లేక మానవ మేధస్సా? ఇది కనుక్కోటానికే నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. ఈ ప్రాజెక్ట్లో నేను విజిట్ చేసింది ఫస్ట్ పూరి జగన్నాథ్ దేవాలయం. ఈ గుడి మీద పక్షులు ఎప్పుడూ అసలు ఎగరవు. అంతేకాదు, మనం ఈ దేవాలయం బయట నుంచుంటే మనకి వినిపించే సముద్ర ఘోష లోపల అడుగు పెట్టగానే అస్సలు వినపడదు.
ఈ ప్రాజెక్టులో నన్ను ఎక్కువ ఆకర్షించింది సుబ్రహ్మణ్యపురం. ఈ ఊర్లో ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది. మీరు చూస్తే ఈ గుడికి మూడు వైపులా నీరు, ఒకవైపు ఊరు ఉన్నాయి.
ఈ టెంపుల్ గురించి నేను కూడా విన్నాను.
సార్. ఈ ఆలయంలో ముఖ్య విశేషం ఏంటంటే మూల విరాట్టుకి అభిషేకం నిషేధం.
అభిషేకం చేయకూడదా?
Yes sir.
ఇలాంటి నియమం ఏ టెంపుల్లోనూ వినలేదే. స్ట్రేంజ్. అయినా ఒక ఆస్ట్రాయిడ్, అదే ఒక గ్రహశకలం దేవుని విగ్రహ రూపంలో నేల మీద రాలటమా? Karthik, do you really believe this?
According to the recorded evidence we have to sir. అక్కడున్న స్థల పురాణం ప్రకారం అదే జరిగింది.
ఈ దేవాలయంలో ఏవైనా అద్భుతాలు జరిగాయి కార్తీక్?
ఆలయ నిర్మాణ సమయంలో ఒకటి జరిగింది సార్. అస్లాం ఖాన్ అనే తురుష్కరాజు సుబ్రహ్మణ్యపురం పైన యుద్ధాన్ని ప్రకటించి వేల మంది సైన్యంతో కోట బయట మఖాం వేశాడు. ఏం చేయాలో పాలుపోని రాజు రవివర్మ ఆ సుబ్రహ్మణ్య స్వామి పైన భారం వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ ఆ రాత్రి ఒక గొప్ప అద్భుతం జరిగింది. అస్లాం ఖాన్, అతని ప్రధాన అనుచరగణం రక్తం కక్కుకుని చనిపోయారు. అతని సైన్యం భయంతో చెల్లాచెదురు అయిపోయారు. అస్లాం ఖాన్ని అంతం చేసింది స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే అని జనాలు చెప్పుకున్నారు. ఆ విజయాన్ని స్తుతిస్తూ రవివర్మ సుబ్రహ్మణ్య విజయం అని కావ్యాన్ని రచించి స్వామికి అంకితం చేశాడు. అది ఇప్పటికీ ఆ ఆలయంలో భద్రపరిచి ఉంది.
ఇంట్రెస్టింగ్. ఈ దేవాలయాలన్నీ చూశాక ఏం తేలింది Karthik? What you believe now? దేవుని మహిమ, మానవ మేధస్స?
దేవుని ఉనికిని చూపించే ఒక్క ఆధారం కూడా ఇప్పటి వరకు దొరకలేదు సార్. కానీ మానవ మేధస్సు ఎంత గొప్పదో చెప్పేందుకు చాలా ఆధారాలు దొరికాయి.
మరి నీ రీసెర్చ్లో సెకండ్ ఫేజ్ ఏమిటి కార్తీక్?
సుబ్రహ్మణ్యపురంకి వెళ్ళి దీని గురించి ఇంకా రీసెర్చ్ చేయాలి.
కార్తీక్, అక్కడ అక్కడ మేఘన.
మళ్ళీ ఏమైందిరా నీకు?
అక్కడ మేఘన షాపింగ్ మాల్లో.
మేఘ్నాకా?
మళ్ళీ నువ్వు వచ్చిందే ఆలస్యం.
సార్ సార్
సెమినార్లో ఉన్న కార్తిక్ని డిస్టర్బ్ చేస్తావేంటి?
అది అది కాదు sir. Sir please
Stop it. మళ్ళీ సెమినార్ అయ్యాక చూసుకోండి. Karthik, you please.
It's okay, family and friends first.
ఏం చూస్తున్నావురా?
అరే బాబీ, అన్నా గురించి ఎరకనా నీకు? షేక్ పేట్ కా షేర్. అన్నాన్ని పెళ్లి చేసుకో, నీ ఫ్యూచర్ బేఫికర్ ఉంటది. ఏం రా నవ్వుతున్నావు? నేనేమన్నా మజాక్ చేస్తున్నానా?
ఏం లేదన్నా, మా ఫ్యూచర్కి ఏం ఫికర్ లేదు, మీ ఫ్యూచర్కే ఎందుకో డౌట్ కొడుతుంది.
ఏమన్నా వీడు మనకి దమ్కి ఇస్తున్నాడు.
అరే కాన్ బైరి గుంజరా అన్న ఒకటి.
ఏరి
వల్రా.
ఏ వీడనా మీ హీరో? ఆ? ఆ?
పెద్దమ్మా నమస్తే.
ఏంరా షేక్ ఆడిస్తావురా షేకు?
మమ్మీ, చిన్నప్పటి నుంచి మిల్క్ షేక్ తాగటం నేర్పావు కానీ ఎప్పుడన్నా షేక్ ఆడటం నేర్పావా?
రేయ్, టైం ఎంత అయినదిరా?
ఆ, ఊరుగా టైం ఆడడానికి ఎంత వచ్చావు నువ్వు?
నీ తల్లి,
టైం ఒకటైనట్టుంది.
ఈ టైంలో నువ్వు వేడ ఉండాలిరా, నువ్వు వేడ ఉండాలి. పట్టే బాస్కా కాలేజీ పోకుండా పంచాయతీలు చేస్తారా? పంచాయతీలో చదువు లేదు, సంధి లేదు, సంపాదన లేదు. నీ పని చెప్తాను, నడ్రా నడా కొడక.
వీడేమ్రా ఇంత లెంతున్నాడు? ఏయ్, భయపడతారా అనుకున్నావా? చోటు.
మా అమ్మ అంటే భయం లేదు, మా అయ్య అంటే కూడా భయం లేదు.
ఆ అవు,
నువ్వు నన్ను ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? అచ్చా అబ్బా,
ఏంది? హలో,
థియేటర్లో అతనెవరో రెండు కార్నర్ టికెట్స్ ఇచ్చాడు. థియేటర్లో కూడా ఎవ్వరూ లేరు.
ఏంది ఎమర్జెన్సీయా? ఎక్కడా అన్నా? ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటానా అన్నా?
ఏమైందిరా? ఎమర్జెన్సీ ఏంద్రా ఇప్పుడు?
ఇప్పుడు చాలా అర్జెంట్ అన్నా.
అరే ఐదు నిమిషాల ఫైటింగ్ అయిపోతుందిరా భయ్.
అన్నా నువ్వు చూసుకో అన్నా. అన్నా వదినమ్మ జాగ్రత్త అన్నా.
అరే రెండు నిమిషాలు రెండు పంచులు కొట్టుపోరా.
అన్నా వీని మాత్రం వదలొద్దానా?
అరే ఒక్క నిమిషం రా భయ్.
ఇరగాది.
పొండ్రి భయ్, పొండ్రా అయ్యా.